హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. పిల్లలైతే యోధ అన్ననేమో స్కూల్ నుండి వచ్చింది, యోధ కాలేజ్ నుండి అయితే వచ్చిందనమాట. మార్నింగ్ ఇడ్లీ చేశాను, ఇడ్లీ పిండి ఉంది. వేడివేడిగా ఏమైనా తినడానికి చేయమ్మా అంటే ఇడ్లీ పిండితో నేను ఈరోజు అయితే ఇడ్లీ పిండితోని ఊతప్ప చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను ఏంటో చూడండి. ఒక క్యారెట్ నీట్గా కడిగి తురిమానండి. అలానే ఒక ఆనియన్ కూడా తీసుకొని నీట్గా పొట్టు తీసి కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకున్నా, ఒక టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నా. అలానే కొంచెం కొత్తిమీర అండి. కావాలంటే దీంట్లో బీట్రూట్ కూడా వేసుకోవచ్చు అండి. పిల్లలు మనకి చపాతీ కానీ పూరీ కానీ లేకపోతే బీట్రూట్ క్యారెట్ కానీ అప్పుడప్పుడు పిల్లలకి పెడితే చాలా మంచిదండి. పిల్లలు జ్యూస్ తాగిన వాళ్ళకి క్యారెట్ కూర కానీ క్యారెట్ ఇలా తురిమి దోశలో కానీ ఇడ్లీలో కానీ వేసి పెట్టినా తింటారండి. సో బీట్రూట్ కూడా వేసినా కూడా చాలా బాగుంటాయి దోశల్లో కూడా. ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఇదైతే ఇడ్లీ పిండి, మార్నింగ్ పిల్లలకి ఇడ్లీ వేసాను, ఇంకొంచెం సపరేట్గా ఉంచాను అనమాట. ఇప్పుడు ఈ పిండిలో ఇవన్నీ కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఈ బౌల్లోకి ఇవి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలానే తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ కూడా వేసుకోవాలండి. క్యారెట్ ఫ్రై, క్యారెట్ రైస్, క్యారెట్తో చపాతీ బాగుంటాయండి. ఇలా కలుపుకున్నాం కదండి. దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నానండి, ఒక అర స్పూన్ జీలకర్ర. సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసానండి, ఇప్పుడు కొంచెం తక్కువ వేస్తున్నా, ఒక అర స్పూన్ అయితే సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇడ్లీ పిండిని దీంట్లో వేసుకోవాలండి. ఇడ్లీ పిండిని వేసుకొని కలుపుకోవాలి. మార్నింగ్ టైంలో కూడా అండి ఒక 2 ఊతప్పులు తింటే మనకి హెల్తీగా ఉంటుంది. ఇడ్లీ పిండితో వేస్తారు, కొందరు దోశ పిండితో కూడా మందంగా దోశలు వేస్తారు అన్నీ ఇలా వేసేసుకొని, కానీ చాలా మంచిదండి. క్యారెట్, బీట్రూట్, కరివేపాకు, ఆకుకూరలు కూడా కలుపుకొని కూడా మనం దోశ పిండిలో కూడా మందంగా ఊతప్పలాగా వేసుకోవచ్చు. ఒకటి తిన్నా కూడా మనకి కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఇలా మొత్తము కలుపుకోవాలండి. ఇంకొంచెం ఉంది దీంట్లో, ఇది కూడా వేసుకున్నాము.
ఇడ్లీ పిండితో బోండాలు కూడా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండి ఉంది కదా, దీంట్లో కొంచెం అంతా మైదా కలిపేసుకొని నైటే కలిపి పెట్టుకున్నాం అనుకో, మార్నింగ్ మంచిగా రౌండ్గా వస్తాయి బోండాలు. నాకు ఒక్కొక్కసారి రౌండ్గా రావు, నేను చిన్న చిన్నగా వేస్తానండి, పెద్ద పెద్దగా వేయటం ఇష్టం ఉండదు అంతగా. చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు మైదా కలిపి బోండాలు వేయండి, కరకరలాడుతూ. అందుట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసి జీలకర్ర వేసి బోండా వేయండి అండి. ఉల్లిగడ్డ బోండా అంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. మా ఖమ్మంలోనైతే ఎక్కువగా ఉల్లిగడ్డ బోండాలు అంటే చాలా ఫేమస్. ఇలా మొత్తం పిండి వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమి వేయొద్దండి. దీంట్లో సన్న తరిగిన పాలకూర, మెంతుకూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని కూడా ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఉన్నప్పుడు హెల్దీగా ఊతప్పలాగా చేసుకొని కూడా తినొచ్చండి. చూసారు కదా, ఇలా కలిపా కదా, కలర్ఫుల్గా ఉందండి చూడటానికైతే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఆయిల్ కూడా బాగా వేడైంది. ఇప్పుడు కలిపి పెట్టుకున్నది దోశ వేసేసుకొని ఇలా అనుకోవాలి. దీని మీద చిన్న మూత పెట్టుకున్న మనకి మంచిగా పొంగుతుందండి. దాని మీద సరిపడా క్యాప్ అయితే లేదు. మీ దగ్గర అంటే క్యాప్ పెట్టుకున్న మంచిగా మనకి పొంగుతుంది. దీన్ని చిన్నగా తీసుకోవాలి, కట్ చేసుకొని కొంచెం ఉడకనివ్వండి. చిన్నగా తిప్పేసానండి, కెమెరా ఆగిపోయింది సడన్గా. ఒక రెండు తిన్నా చాలండి, చిన్న చిన్నవి చూడటానికి మనకి దిబ్బ రొట్టెలాగా ఉన్నవి. సెక్ దోశ అని కూడా అంటారు, దిబ్బ రొట్టె అంటారు.
ఊతప్ప చూసారు కదా, ఇలా మూత పెట్టుకుంటే మనకి ఇంకా బాగా వస్తుంది. దాని మీద సరిపడా క్యాప్ అయితే నా దగ్గర అయితే లేదండి. మీరు క్యాప్ పెట్టుకుంటే ఇంకా బాగా కుక్ అవుతుంది. అంటే టమాటా ముక్కలు, క్యారెట్ తురుము ఇవన్నీ ఇంకా బాగా అవుతాయి అన్నమాట. అల్లం చట్నీ, పల్లీ చట్నీ, టమాటా చట్నీతో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ప్లాస్టిక్ గంటే కాదండి, సింథటిక్ అనమాట. కేకులు తయారు చేసేది అనమాట ఇది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి ఊతప్ప అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. మానం తింటుంది అనమాట ఇప్పుడు. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా వేసేసుకోవటమేనండి పిండినంతా. ఇప్పుడు చిన్నగా తిప్పి వేసుకుందాం ఇందాకట్లాగా. చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఈవినింగ్ టైంలో ఇడ్లీ పిండితో వేసుకుంటే, దోశ పిండి కానీ ఇడ్లీ పిండితో కానీ వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి. ఇది చిన్నగా ఉంది, ఇంకొంచెం నాన్ స్టిక్ది కొంచెం పెద్దగా ఉందనుకో, అంటే ఫ్రైలు చేసేది ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లోనైతే ఇంక వెలేడుపుగా కూడా వస్తుంది. ఇది మా యోధ అప్పుడప్పుడు పచ్చళ్ళు అవి ఇవి చేసుకున్నప్పుడు పోపు తాలింపు వేసుకోవడం కోసం అని చెప్పి ఇది తీసుకుంది నాతో పాటు షాపింగ్కి వచ్చి ఒకరోజు. నాన్ స్టిక్ది కొంచెం కొంచెం ఆమె ఏమన్నా వండుకున్నప్పుడు తాలింపు చేస్తుంది, చట్నీలు ఆమ్లెట్ అవి ఇవి వేసుకుని. ఇప్పుడైతే తీసేస్తున్నాను ఇది.
చూస్తారు కదా ఎంత బాగుందో. సో పిండి మొత్తం ఈ విధంగా అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని అటు ఇటు వేసుకొని మనకి ఎంత సైజు కావాలంటే చిన్న చిన్న చేసుకోవచ్చు, పెద్ద చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. చిన్న చిన్నగా చేస్తే ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఊతప్ప కాబట్టి చిన్న చిన్నగా ఉంటేనే బాగా ఇష్టంగా పిల్లలు కూడా తింటారు. అదే పెద్దగా వేసామనుకో, అమ్మో ఇంత పెద్దగా తినాలా అని అనుకుంటారు కొంతమంది పిల్లలైతే. మొత్తం ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఏదననేది వస్తున్నా నువ్వా? మా అన్నని పిలుస్తుందేమనుకున్నా నన్ను. అయిపోయింది, ఊతప్ప చేస్తున్నా, వస్తున్నా, అయిపోయింది. ఒక 2 మినిట్స్. పిండి మొత్తం ఈ విధంగా వేసుకోవాలండి. ఓకే అండి,
చూసారు కదండి, ఇలా ఊతప్ప చేసుకుంటే పిల్లలు కూడా ఈవినింగ్ టైంలో తినడానికి చాలా బాగుంటుంది. వేడివేడిగా మార్నింగ్ టిఫిన్ లాగా కూడా చేసుకొని తినొచ్చు అనమాట.